దాదాపు 4 ఏళ్ల తర్వాత మళ్లీ సినిమాల్లోకి అడుగుపెట్టిన కమల్ హాసన్ విక్రమ్ సినిమాతో అతిపెద్ద బ్లాక్ బస్టర్ని అందుకున్నారు. ఖైదీ ఫేమ్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాలో మలయాళం స్టార్ ఫాహద్ ఫాజిల్ మరియు కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతి కూడా కీలక పాత్రలు పోషించారు. భారీ అంచనాల మధ్య జూన్ 3న విడుదలైన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయాన్ని సాధించింది. రాజ్ కమల్ ఫిల్మ్స్ ఇంటర్నేషనల్ పతాకంపై కమల్ హాసన్ స్వయంగా ఈ సినిమాని నిర్మించారు. డ్రగ్ మాఫియా నేపథ్యంలో సాగే ఈ సినిమాని చిత్ర డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ చాలా పవర్ఫుల్ గా తెరకెక్కించారు. పైగా లోకేష్ కమల్ పాత్రని తీర్చిదిద్దిన విధానం అభిమానులకు కనుల విందు చేసింది. కమల్ హాసన్ నట విశ్వరూపాన్ని చూసి అభిమానులు సర్ప్రైజ్ అయ్యారు. ఇప్పటికే అన్ని భాషలతో కలిపి ఈ సినిమా 100 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి రికార్డు కలెక్షన్ల దిశగా పరుగులు తీస్తోంది. ఈ నేపథ్యంలో ఇంత పెద్ద విజయాన్ని అందించినందుకు కృతజ్ఞతగా కమల్ హాసన్ లోకేష్ కనకరాజ్కి ఒక కాస్ట్లీ కార్ గిఫ్ట్గా ఇచ్చారు. అక్షరాల 2.5 కోట్లు ఖరీదు చేసే లగ్జూరియస్ కార్ని, కారుతో పాటు ఒక ఎమోషనల్ లెటర్ని కూడా లోకేష్ కనకరాజ్కు అందించారు కమల్ హాసన్. సోషల్ మీడియా వేదికగా లోకేష్ కనకరాజ్ ఈ విషయాన్ని పంచుకున్నారు.